గల గాంధీ బొమ్మ వద్ద దగ్గర నుంచి ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. మొన్న 2వ తేదీ ఆంధ్రప్రదేశ్ పురంధేశ్వరి గారు, అధ్యక్షులు పురంధేశ్వరి గారు.
ప్రజలు సురక్షితంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. భారతీయ జనతా పార్టీలో సభ్యులైతేనే ఈ భారతదేశానికి మనకు మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెందుకోవాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే మనం ఈ యొక్క పటంలో భారతదేశం యొక్క పరిస్థితి ఏ విధంగా చూడండి. ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో ఒక భారతీయ జనతా పార్టీ అని చెప్పక తప్పదు. అందుకోసం దేశాన్ని ప్రేమించేటువంటి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీ బలోపేతం చేయాలి. ఇప్పటికే ప్రపంచ దేశాల్లో, ప్రపంచంలో అన్ని మరి ఎక్కువ సభ్యత్వం దాదాపు 18 కోట్ల మంది సభ్యత్వం కలిగినటువంటి ఏకైక జాతీయ రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే ప్రపంచంలో ఒక భారతీయ జనతా పార్టీ కనుక ఇంకా 25 కోట్ల వరకు ఈసారి సభ్యత్వం కావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలోనే ఒక వారం రోజుల క్రితం నేను మన రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధేశ్వరి గారిని కలపడం జరిగింది. ఆ సమయంలో నాకు ఆమె ఒకటే చెప్పింది, ఈ యొక్క ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో 30,000 35,000 సభ్యత్వం జరగాలి, యోగ యాదవ్ గారు మీదే ఈ బాధ్యత అని చెప్పింది. ఆ దిశగా మేమందరం కూడా అహర్నిశలు రేపు ఈ రోజు నుండే ప్రతిరోజు నిత్యం ఎక్కడొక ప్రోగ్రాం పెట్టి ఆమె ఇచ్చినటువంటి టార్గెట్ 35,000ని మరి పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేస్తూ, ఇది ఒక యోగ యాదవ్ వల్ల శివారెడ్డి వల్ల మనం కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతలు తీసుకొని ఇది నా పార్టీ, నా బాధ్యత, నా పార్టీని బలోపేతం చేయాలని చెప్పి ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా ఆ రోజున భారతీయ జనతా పార్టీ ఈ ఒంగోలు అసెంబ్లీలో 35,000 కాదు 50,000 అయినా సరే ఆశ్చర్యపోవాల్సిందే తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి మనం మన శక్తి సామర్థ్యాలు, మన యొక్క కార్యకర్తల యొక్క బలం, మన యొక్క శక్తి తెలియాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ఈ సభ్యత్వాన్ని పూర్తి చేయవలసిన అవసరం ఉంది. ప్రతి సభ్యుడు 100 మందిని చేస్తేనే, 100 మందిని సభ్యత్వం చేస్తేనే క్రియాశీలక సభ్యత్వం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మండలాధ్యక్షుడు గారికి, మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ దిశగానే మనందరం 45 రోజులు పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులైనటువంటి పి శివారెడ్డి గారిని ప్రసంగించ.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు, ఈ మండలాధ్యక్షులు రంగనాథం గారు, అలాగే ఒంగోలు అసెంబ్లీ కన్వీనర్ యోగయ్య యాదవ్ గారు, అలాగే మా ప్రధాన కార్యదర్శి శివాజీ గారు, ఈరోజు మాకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారు, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి సురేష్ గారు, రామచంద్రారెడ్డి గారు, మిగతా ముఖ్య నాయకులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిన్న కాక మొన్న ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు ఉదయం 10 గంటలకి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తారు. ఆ తర్వాత ప్రతి ఒక్క జిల్లాలో జిల్లా అధ్యక్షులు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరుగుతుంది. సోదరులారా, భారతీయ జనతా పార్టీ యొక్క పుట్టుక మీ అందరూ తెలిసినటువంటి విషయమే. 1951వ సంవత్సరంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు డాక్టర్ జీ ఆనాడు జనసంఘ అనే పార్టీని స్థాపించి ఆ పార్టీ ద్వారా దీపం గుర్తు వచ్చింది. ఆ తర్వాత పార్టీ ద్వారా 53వ సంవత్సరంలో 3 ఎంపీ స్థానాలు కూడా గెలిచినటువంటి విషయం మీ అందరూ తెలిసినటువంటి విషయమే. అదే జనసంఘ్ పార్టీ ఈనాడు భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించింది 1980లో. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ 2 ఎంపీలతో స్టార్ట్ అయ్యి దాదాపుగా 2014లో 303 ఎంపీ స్థానాలతోటి, 2024లో 240 ఎంపీ స్థానాలతోటి ఈ దేశంలో పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి అందరూ తెలిసినటువంటి విషయమే. సోదరులారా, ఒక్కటి ఆలోచించండి, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ప్రజల పార్టీ.